తండ్రి. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఉదయకాల సమయంలో చేరి వచ్చినటువంటి మీకందరికీ కూడా ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో ఉంచి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి దేవుడు ఇచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి మరి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రియమైన వారులారా, మరి చదవబడినటువంటి ఈ మూడు వాక్య భాగాలు, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము మొదటి 10 వచనాలు, ఈ వచనాలలో ఉన్నటువంటి వాక్య భాగము ఏంటి అంటే, యెహెజ్కేలు యొక్క దర్శనంలో ఒకదాన్ని చూస్తా ఉన్నాడు. ఒక లోయలో విస్తారమైన ఎముకలు పడి ఉన్నాయి. అంటే ఎటువంటి జీవము లేని, ఎటువంటి చలనం లేని ఆ లోయలో పడి ఉన్నటువంటి ఆ ఎముకల్లోనికి మరి ఆత్మ ఆ ఎముకల్లోనికి వచ్చి ఆ ఎముకలకు సంబంధించినటువంటి వాటన్నిటి కూడా అవయవాలను ఏర్పాటు చేసుకొని ఒక నూతన ఒక పెద్ద సమూహముగా మనుషులుగా వాళ్ళు అయినట్లుగా యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎండిన ఎముకల్లో నుండి దేవుడు నూతన జీవాన్ని అనుగ్రహించాడు. అటువంటి విషయం మరి ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనము పత్రికా వాక్య భాగంలోనికి వచ్చేసరికి, దేవుని యందు విశ్వాసముంచిన వారు నిత్య జీవము గలవారు, దేవుని యందు విశ్వాసము లేని వారు నిత్యము లేనటువంటి వారుగా మరి ఈ ఉత్తర వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ సువార్త వాక్య భాగంలోనికి వచ్చేసరికి, యేసు ప్రభుల వారు చనిపోయిన తర్వాత అవిశ్వాసముతో ఈ శిష్యులు ఉన్నారు. కారణం ఏంటి అంటే, ఇక దేవుడు లేవడు, మనము కూడా తిరిగి మనము ఎక్కడి నుంచి అయితే వచ్చామో మరలా అక్కడికే వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఈ ఆలోచనలతో చేసేటువంటి ఈ యొక్క విధానంలో మరి యేసు ప్రభుల వారు సమాధిని గెలిచి, మరణాన్ని గెలిచి, సాతానును గెలిచి, వీళ్ళు ఒక మేడగదిలో తలుపులు వేసుకొని ఉంటే దేవుడు వారి మధ్యలోనికి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారి మధ్యలోనికి వెళ్ళి మీకు సమాధానము అని వాళ్ళతో పలకగానే వాళ్ళందరూ సంతోషపడుతూ ఉన్నారు. వారి సంతోషాన్ని చూసి దేవుడు మరలా అంటా ఉన్నాడు, మీకు మరలా సంతోషము సమాధానము కలుగునుగాక అని వారి దగ్గర అన్నప్పుడు వారిని ఒక్కొక్కరి మీద వారిని చేతులుంచి పరిశుద్ధాత్మను వారి మీదికి ఊదినప్పుడు శిష్యులందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా మరి వాక్య భాగము సెలవిస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మరణించి అలాగే సమాధిలో ఉన్నట్లయితే నిజంగా మన విశ్వాసము వ్యర్థమే. దేవుడు లేచాడు గనుక, సమాధిని గెలిచి లేచాడు గనుక మరి పునరుత్థానమైనటువంటి దేవుణ్ణి మనము విశ్వాసంతో ముందుకు వెళతా ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు వాక్య భాగాలను ఆధారము చేసుకొని యేసు ప్రభుల వారు మరణాన్ని గెలిచి లేవటం, అంటే పునరుత్థానుడైన దేవుడు ఆయన లేవటం ద్వారా మనకు వచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం ఈస్టర్ రోజు కొన్ని తెలుసుకున్నాము. ఈరోజు కూడా దేవుడు లేవటం ద్వారా, దేవుడు మరణాన్ని గెలిచి లేవటం ద్వారా మనకు వచ్చేటువంటి ఆశీర్వాదాలు ఏంటి, దేవుడు మనకి ఏమి ఆశీర్వాదాలు ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఒక 4 మాటలను మీ ముందర ఉంచి నేను క్లుప్తంగా వాక్యాన్ని ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం వాక్యంలో చూస్తే రోమాపత్రిక 5వ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదువుకుందాం. ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము.
బడుదుము కదా. మనము శత్రువులమై ఉండగా, అంటే పాపులమై ఉండగా దేవుడు తన కుమారుని పంపించాడు. ఎవరి కోసం పంపించాడు అంటే మన కోసం పంపించాడు. ఆయన మరణం ద్వారా మనమందరం ఏం చేయబడ్డాము అంటే దేవునితో మనమందరము సమాధానపరచబడ్డాం. అంటే ఆయన మరణం ద్వారా, ఆయన మరణాన్ని గెలిచి లేవటం ద్వారా, అంటే జీవించటం ద్వారా మరీ నిశ్చయముగా మనమందరం ఏం చేయబడతా ఉన్నాము అంటే రక్షింపబడుతూ ఉన్నాము. అంటే ఆయన మరణం ద్వారా సమాధానపరచబడుతూ ఉన్నాం. దేవుడు మరణాన్ని గెలిచి లేవటం ద్వారా దేవుని చేత మనమందరం ఏం చేయబడతా ఉన్నాము? రక్షింపబడుతూ ఉన్నాం. ఎక్కడి నుంచి రక్షింపబడుతా ఉన్నాము అని అంటే పాపములో నుండి మనము రక్షింపబడుతూ ఉన్నాం. శాపములో నుండి మనము రక్షింపబడుతూ ఉన్నాం. నరకంలో నుండి మనము రక్షింపబడుతూ ఉన్నాం. లోకములో నుండి మనము రక్షింపబడుతూ ఉన్నాము కదా. మరి దేవుని చేత మనమందరము రక్షింపబడాలి అని అంటే దేవునికి మనము ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో ఒక సంఘటన నేను జ్ఞాపకం చేస్తా. సమూయేలు మొదటి గ్రంథము 11వ అధ్యాయము. సమూయేలు మొదటి గ్రంథము 11వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చదువుకుందాం.
మరునాడు సౌలు
ఒక నిమిషం అమ్మ, 9వ వచనాన్ని నుంచి చదవండి.
అప్పుడు రేపు మధ్యాహ్నములోగా మీకు రక్షణ కలుగునని
అప్పుడు రేపు మధ్యాహ్నములోగా మీకు రక్షణ కలుగునని
యాబేష్గిలాదు
యెబేష్గిలాదు వారితో చెప్పుడని వచ్చిన దూతలతో ఆజ్ఞ ఇచ్చి వారిని పంపివేసెను.
వారితో చెప్పుడని వారితో వచ్చిన దూతలతో వారిని పంపివేసెను. దూతలు యాబేషు వారికి
దూతలు పోయి యెబేషు వారికి వర్తమానము తెలపగా వారు సంతోషపడి.
వారు సంతోషపడిరి.
చాలు. ఇశ్రాయేలు ప్రజల మీదికి కొంతమంది యుద్ధానికి వస్తా ఉన్నారు. ఎవరు వాళ్ళు అని మనము చూస్తే సమూయేలు మొదటి గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదివితే, అమోనీయుడైన నాహోషు బయలుదేరి ఆ యెబేష్గిలాదు కెదురుగా దిగి వచ్చినప్పుడు యెబేషు వారందరూ మేము నీకు సేవ చేయుదుము, మాతో నిబంధన చేయుమని నాహోషుతో అనేను. చాలు. నాహోషు అనేటువంటి ఒక రాజు ఇశ్రాయేలు ప్రజల మీదికి యుద్ధానికి వస్తా ఉన్నాడు.
యుద్ధానికి వచ్చేటువంటి సమయంలో ఈ ఇశ్రాయేలు తరపున యాబోషు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో? నాహోషుతో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మేము యుద్ధము చేయలేము, మేము మీకు సేవ చేస్తాము అని నాహోషుతో అన్నప్పుడు ఆయన అంటా ఉన్నాడు ఏంటి అని అంటే, ప్రియమైన వారులారా, మీ కనుగుడ్డులను నేను ఊడదీసి మిమ్మల్ని అందరినీ నేను నాశనం చేస్తాను అని ఇశ్రాయేలు ప్రజలను బెదిరించినప్పుడు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు అని అంటే, ఆ రాజు దగ్గరికి వెళ్ళి 7 దినాలు గడువు కోరుతా ఉన్నారు. మాకు 7 దినాలు మాకు గడువు ఇవ్వండి, మేము మా దేవునికి ప్రార్థన చేస్తాం. ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించకపోతే నువ్వు ఏమి చెయ్యాలో అది చెయ్యి అని ఆ రాజుతో అన్నప్పుడు, ఈ 7 రోజులు మీరు ఏం చేశారు అని అంటే దేవునికి ప్రార్థన చేశారు. దేవునికి ప్రార్థన చేస్తూ ఎలాగ చేశారు అంటే, ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ ఏడుపు సౌలుకు వినపడుతుంది. సౌలుకు వినబడి ఏం చేస్తాడు అని అంటే, ఒక ఎద్దును బలిగా అర్పించి ఆ ఎద్దు యొక్క ముక్కలను నాలుగు వైపులుగా పారవేసి ఇశ్రాయేలు తరపున సౌలు దేవునికి ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు వారి ప్రార్థన విని వారి మీదికి ఏ శత్రువులైతే వస్తూ ఉన్నారో ఆ శత్రువులందరినీ దేవుడు ఏం చేస్తాడు అంటే, ఒక దూతను ఆజ్ఞాపించగా ఆ దూత వెళ్ళి ఆ దండులో ఉన్న వారిని అందరినీ కూడా చంపటము ప్రారంభం చేస్తుంది. అంటే సౌలు ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి ఏమి వచ్చింది అని అంటే రక్షణ వచ్చింది. యేసు ప్రభువు యొక్క మరణం ద్వారా మనము సమాధానపరచబడుతూ ఉన్నాం. యేసు ప్రభు యొక్క పునరుత్థానం ద్వారా మనము దేవుని చేత రక్షింపబడుతూ ఉన్నాం కదండి. అంటే దేవుని చేత మనమందరము రక్షింపబడాలి, దేవుని ద్వారా మనమందరము రక్షణలోనికి రావాలి అని అంటే తప్పకుండా మనం ఏమి చేయాలా దేవునికి అని అంటే ప్రార్థన చేసే వారముగా మనము ఉండాలి అనేటువంటి మాటను మరి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రక్షణ చాలా సంతోషం, ఈ రక్షణ చాలా అవసరం.
ఈ రక్షణ ప్రతి మానవుడు సంపాదించుకోవాలి. ఈ రక్షణ లేకుండా మనము పరలోకంలోనికి వెళ్ళటానికి అర్హత లేదు. తప్పకుండా ఎవరు పరలోకంలోనికి వెళుతారు, ఎవరు దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్తారు అని అంటే, ఈ లోకంలో ఎవరైతే వారి పాపాలను ఒప్పుకొని వారి పాపాలను వదిలిపెట్టుకొని దేవుని ద్వారా రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడికి వెళ్తారమ్మా? దేవుని యొక్క నిత్య రాజ్యంలోనికి వెళుతారు. అంటే ఆయన రాజ్యంలోనికి వెళ్ళాలి అంటే మనమందరం ఏం చేయబడాలా? దేవుని ద్వారా రక్షించబడాలి. అంటే రక్షణ ఆల్రెడీ మన మధ్యలోకి వచ్చేసింది, మన మధ్యలోనే రక్షణ ఉంది. ఎందుకు? దేవుడు ఆల్రెడీ నీ కోసం నా కోసం మరణించి ఆయన మరణాన్ని జయించి లేచాడు కదా. దేవుడు లేచిన వెంటనే మనకేమొచ్చేసింది? రక్షణ వచ్చేసింది. ఆ రక్షణ ఎవరిలో ఉంది అంటే మన మధ్యలోనే ఉంది. ఎవరైతే రక్షించబడతారో, ఎవరైతే వారి పాపాలను ఒప్పుకొని రక్షించబడతారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి పాత్రులుగా చేయబడతారు. అది మొట్టమొదటిగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనము చూస్తే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం, రోమా పత్రిక 4వ అధ్యాయము 25వ వచనాన్ని మనము చదువుకుందాం.
ఆయన మన అపరాధముల నిమిత్తము
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను కదా.
అప్పగింపబడి మనము నీతిమంతులుగా లేపబడెను.
అపరాధముల నిమిత్తమే దేవుడు ఏం చేయబడ్డాడు? ఏం చేయబడ్డాడమ్మా? మన అపరాధం నిమిత్తమే దేవుడు ఏం చేయబడ్డాడు? అప్పగించబడ్డాడు కదా. అంటే మన మీదికి రావలసినటువంటి శిక్ష, మన మీదికి రావలసినటువంటి ఆ ఉగ్రత దేవుడు తన మీద వేసుకొని సిలువకు అప్పగించుకున్నాడు. అదే రీతిగా మనము నీతిమంతులముగా తీర్చబడుటకై దేవుడు ఏం చేశాడంట? లేచాడు. అంటే మన పాపము నిమిత్తమై ఆయన అప్పగించబడి మనము నీతిమంతులుగా ఉండటానికి దేవుడు ఏం చేశాడు? లేపబడ్డాడు. అంటే మనం అందరం ఏం చేయబడ్డాము? నీతిమంతులముగా మనము చేయబడ్డాం. దేవుడు ఎందుకు లేచాడు? మరణాన్ని గెలిచి ఎందుకు లేచాడు అని అంటే, పాత నిబంధన గ్రంథంలో దేవునికి ప్రార్థన చేయాలి అంటే తప్పకుండా ఒక బలిపీఠాన్ని కట్టాలి. ఒక బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠం మీద ఒక పశువును పెట్టి ఆ పశువును వధించి దేవునికి ప్రార్థన చేయాలి. అట్లనే దేవునికి ఇష్టమైన ప్రార్థన.
ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడైతే నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి లేచాడో ఇంకా మధ్యవర్తి అవసరం లేదు మనం. అంటే మనం బలులు అర్పించవలసిన అవసరము లేదు. ఇంకా డైరెక్ట్ దేవునికి ఏం చేయొచ్చు మనము? ప్రార్థన చేయొచ్చు. ఏమో మంగళవారం శుక్రవారాలు కాగానే చాలా పొట్టేలన్నీ పోతా ఉంటాయి కదా. యాడికి పోతా ఉంటాయమ్మా? బలి అర్పించటానికి కదా. ఎన్ని పొట్టేళ్ళు చంపుతారు తిన్నీకి కదా. బాగా కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని నెత్తిన ఏదో పెట్టుకొని పోతా ఉంటారు. దేవుడు ఆ అవసరత లేకుండా దేవుడు చేశాడు. నువ్వు పొట్టేలును అర్పించవలసిన అవసరం లేదు, నువ్వు బలి దేవునికి ఇవ్వవలసిన అవసరము లేదు. పాత నిబంధన గ్రంథంలో ఉండేది అది దేవుడు తన మరణం ద్వారా ఏం చేయబడింది అంటే కొట్టివేయబడి నిన్ను నన్ను నీతిమంతులుగా ఉండటానికి దేవుడు ఏం చేశాడంట? అంగ లేచా. నువ్వు బలి అర్పించకుండా నువ్వు దేవునికి డైరెక్ట్గా ఏం చేసుకోవచ్చు? ప్రార్థన చేసుకోవచ్చు. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఇదే రోమాపత్రిక అంటాడు, పౌలు అంటాడు, నీతిమంతుడు లేడు ఒక్కడు కూడా లేడు అంటాడు. కానీ మొట్టమొదటి నీతిమంతుడు హేబేలు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కదా. హేబేలు చిందించినటువంటి రక్తం ద్వారా హేబేలు నీతిమంతునిగా చేయబడ్డాడు. అంటే పాత నిబంధన గ్రంథంలో నుంచి చాలా మంది నీతిమంతులు ఉన్నారు. దేవునికి నువ్వు నీతిమంతునిగా ప్రార్థన చేయాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నా. ప్రియమైన వారులారా, ఈ సొదొమ గొమొర్రా పట్టణాన్ని మనం నాశనం చూస్తాము కదా. చాలా మంది అంటారు ఆ సొదొమ గొమొర్రంలో పాపము ఎక్కువైపోయి దేవుడు నాశనం చేశాడంటారు. కానీ ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో పండేటువంటి పంట చుట్టుప్రక్కల ఎక్కడా పండదంట. అంటే అంత విస్తారమైన పంట సొదొమ గొమొర్రా పట్టణంలో పండుతుందంట. ఆ పంటను బట్టి వాళ్ళు గర్వపడ్డారు. ఆ పంటను బట్టి వాళ్ళు అహంకారంగా గర్వపడ్డారు, దేవుణ్ణి మర్చిపోయారు. మాకు ఈ పంట దేవుడిచ్చాడు అని దేవునికి కృతజ్ఞతలు చెప్పడము మానివేసి దేవుణ్ణి విసర్జించారు ఆ కాలంలో. అందుకే దేవుని యొక్క కోపము వారి మీదికి వచ్చింది కదండి. ఆ పట్టణమంతా దేవుడు ఏం చేశాడు? అగ్ని గంధకాల చేత ఆ పట్టణమంతా నాశనం చేశాడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా అక్కడ ఏ ఒక్క విత్తనం వేసినా ఏ ఒక్క విత్తనంలో నుంచి మొలక అనేది పై కూడా కావడం లేదంటే దేవుడు శపించినటువంటి ఆ శపితమైనటువంటి ఆ పంటను ఈ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నీటి మీద, వేరే దేశాల నుండి వచ్చేటువంటి ఆహారం మీద బ్రతకాలే తప్ప వాళ్ళు స్వతహాగా పంటలు చేసుకొని తినేటువంటి పరిస్థితి వారికి దేవుడు ఇవ్వలే. కారణం ఏంటి అంటే వారిలో ఉన్నటువంటి గర్వం, వారిలో ఉన్నటువంటి అహంకారము వారిని పాపులుగా చేయబడింది. అందుకే ఆ పట్టణంలో ఒక్క నీతిమంతుడు లేకనే దేవుడు ఆ పట్టణమంతటిని దేవుడు ఏం చేశాడమ్మా? నాశనము చేశాడు కదండి. అంటే నువ్వు నీతిమంతునిగా ఉండటానికి దేవుడు నీ కోసము నా కోసము చనిపోయి తిరిగి లేచారు. మనం ఇంకా పాపులము అని ఎప్పుడు మనం చెప్పుకోకూడదు కదా. మనం దుర్మార్గమని ఎప్పుడు మనం చెప్పుకోకూడదు. మనము బలహీనులమని ఎప్పుడు మనం తక్కువ అంచనా మనము చేసుకోకూడదు. ఎందుకంటే దేవుడు ఏం చేశాడు? తన శిష్యుల మీదికి పరిశుద్ధాత్మను ఊపాడు కదా. ఆ శిష్యుల మీదికి ఊపినటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు కూడా పరిశుద్ధాత్మను మన మధ్యలోనే ఉంచాడు. మనం ఏం చేయాలా అని అంటే ఈ రక్షణలో ఎదుగుతూ, దేవుని యొక్క ప్రార్థన జీవితంలో మనం ఎదుగుతూ పరిశుద్ధాత్మతో మనం అందరం ఏం చేయబడాలా? నింపబడాలా కదండి. ఆ పరిశుద్ధాత్మతో మనమందరం నింపబడాలా అని అంటే దేవుణ్ణి మనము ఎట్టి పరిస్థితుల్లో వదిలి దూరంగా మనం వెళ్ళకూడదు. ఏంటమ్మా? యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత ఈ శిష్యులందరూ చెల్లాచెదురైపోయారు. చెల్లాచెదురైపోయి వాళ్ళు ఎక్కడి నుంచి అయితే దేవుడు పిలిచాడో మరలా అక్కడికే వెళ్ళి ఏం చేస్తా ఉన్నారు? మరలా చేపలను పడుతా ఉన్నారు. వారికి ఒక్క చేప కూడా దొరకలే. దేవుడు వారి మధ్యలోకి వచ్చాడు. దేవుడు వారి మధ్యలోనికి వచ్చి మరలా కుడివైపున వల వేయి అనగానే విస్తారమైన చేపలు పట్టాయి కదా. అటువంటి సమయంలో దేవుడు అడుగుతా ఉన్నాడు పేతురును, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు కదా, నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు అంటే దేవుని ప్రేమలో నుండి వాళ్ళు ఎడబాపినా దేవుడు వారిని మాత్రం ఎడబాపకుండా వారిని ఏం చేస్తూనే ఉన్నాడు? దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. మరలా వారిని వెతుక్కుంటూ దేవుడు వారి కోసమే వెళ్ళాడు. వారికి ఏమి కావాలో దేవుడు అన్ని సమకూర్చాడు. మరలా దేవుడు పేతురుని అడుగుతా ఉన్నాడు, పేతురు నువ్వు నన్ను అయితే నా మందను గాయ. అంటే దేవుడు పేతురును ముమ్మారు నేను ఎరుగను అన్నాడు కదా. ఇప్పుడు ముమ్మారు దేవుడు పేతురుని అడుగుతా ఉన్నాడు. ఎప్పుడైతే బలంగా ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్పగానే మరి దేవుడు పేతురుకు ఒక మంచి అధికారాన్ని దేవుడు ఇచ్చినట్లుగా మన వాక్య భాగంలో చూస్తూ ఉన్నారు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము కొన్ని విషయాలలో మనకున్నటువంటి ఆ భక్తిని బట్టి చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటాము అంటే వెనుకకు మల్లుతూ ఉంటాం. ఆ వెనుకకు మనం మళ్ళకుండా తిరిగి క్రీస్తు యొక్క రక్తం ద్వారా మనమందరము కడగబడి దేవునిలోనికి మనం ఎప్పుడైతే రాగలుగుతామో దేవుడు మనల్ని నూతన స్వభావంలోనికి దేవుడు తీసుకుని వెళ్తాడు. చూడండి, ఆ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము, రోమాపత్రిక 8వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చదువుకుందాం. మృతులో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా తిరిగి మనమందరం ఏం చేయబడాలా? అది నూతన స్వభావము, నూతన జీవము, నూతన వ్యక్తిత్వము. ఈ వ్యక్తిత్వము, జీవనము ఎలాగ మనము దాంట్లోనికి వస్తాము అని అంటే, మనము మరలా దూరమవుతున్నటువంటి సమయంలో మన తప్పును తెలుసుకొని మరలా దేవునిలోనికి రావటం ద్వారా దేవుడు మనకు మరలా నూతన జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మరణాన్ని గెలిచి లేవటం ద్వారా దేవుడు నీకిచ్చేటువంటి మరొక ఆశీర్వాదం ఏంటి అని మన వాక్యంలో మనము చూస్తే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని మనము చదువుకుందాం.
మన ప్రభువగు యేసుక్రీస్తు
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
మృతులో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా ఏం చేస్తాడంట?
జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది
జన్మింపజేస్తాడు. అంటే జన్మింపజేస్తాడు అంటే మనం మరలా చచ్చిపోయి మరలా ఏం చేయబడాలా? బ్రతకాల. అంటే ఇది రెండవ మరణం, రెండవ జీవితం. ఈ రెండవ జీవితము ఎక్కడ కొనసాగించబడుతా ఉంది అంటే పరలోకంలో మనకు దేవుడు కొనసాగించబడుతుంది. అది ఎటువంటి పరలోకము? అది అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారిన స్వాస్థ్యం మనకు కలుగునట్లు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మరణాన్ని గెలిచి లేవటం ద్వారా ఇప్పుడు ఏం చేయబడుతా ఉంది అంటే, దేవుడు పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున ఆయన దేవుడు కూర్చుని ఉన్నాడు. దేవుడు కుడిపార్శ్వమున కూర్చుని ఏం చేస్తా ఉన్నాడు? మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. విజ్ఞాపన చేస్తూ దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అని అంటే, నీ కొరకు నా కొరకు పరలోకంలో ఆయన ఏం చేస్తా ఉన్నాడు? మన కొరకు ఇళ్లను కడుతా ఉన్నాడు. ఏమా, మనమందరము దేవునితో సదాకాలం అక్కడ ఉండాలి. ఇది స్థిరమైనది కాదు. ఆ స్థిరమైనటువంటి పరలోక రాజ్యము కొరకు ఈ అస్థిరమైనటువంటి లోకంలో నువ్వు నేను ప్రియమైన వారులారా, ఈ లోకంలో బ్రతికినంత కాలము దేవుని కోసము బ్రతికినట్లయితే స్థిరమైనటువంటి ఆ పరలోక రాజ్యంలోనికి మనం వెళ్తాము అనేటువంటి మాటను మరి జ్ఞాపకము చేసుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ఈ పునరుత్థానపు రక్షణ, పునరుత్థానపు నీతిమంతము అనేటువంటి ప్రార్థన జీవితం, పునరుత్థానపు నూతన స్వభావము అనేటువంటి ఆశీర్వాదము మీరందరూ పొందుకొని ఈ లోకంలో మనం బ్రతికినంత కాలము పరలోకము కొరకే కష్టపడి దేవుని యొక్క రాజ్యము నిమిత్తమై మనం ఈ లోకంలో ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ.